కేదారేశ్వర స్వామి వ్రతం అంటే ఉమామహేశ్వరుని పూజించడం, ఉమామహేశ్వరుని యొక్క వ్రత పూజా విధానం. ఇక్కడ వాడికి ఆచారం ప్రధానం, అంటే శాస్త్రంలో కన్నా ఆచార ప్రధానమైంది.
హ్మ్.
అంటే ఈ ఆచారం ఎప్పటి నుంచి ఉందంటే నాకు తెలిసినంత వరకు నూట ఎనభై సంవత్సరాల నుంచి ఉంది. ఇది ఇది నాకు తెలిసినంత వరకు నూట ఎనభై సంవత్సరాల నుంచి ఉంది. అంటే మా తాతయ్య గారు చెప్పడం వినడంలో నూట ఎనభై సంవత్సరాల నుంచి ఉంది. మీరు నమ్ముతారో నమ్మరు, దాదాపుగా వంద సంవత్సరాల తోరాలు ఉంటాయి ఇప్పటికీ ఇళ్లల్లో.
హ్మ్.
వంద సంవత్సరాల తోరాలు ఉంటాయి. అంటే ఐదు తరాల నుంచి ఉన్నటువంటి తోరాలు ఇప్పటికీ ఉంటాయి. ఇది విశేషం, తోరగ్రంథి పూజ విశేషం.
ఆ!
వాళ్ళు కట్టుకుంటారు, ఎవరికి ఇవ్వరు.
అంటే లాస్ట్ ఇయర్‌ది ఈ ఇయర్‌కి ఇచ్చేస్తూ ఉంటారు కొంతమంది.
వాళ్ళు లాస్ట్ ఇయర్వి ఈరోజు అంటే అంటే రెండు కలిపి పూజ చేస్తారు.
హ్మ్. కలిపి పూజ చేస్తారు.
పూజ చేసి కొత్తవి కట్టుకొని పాతవి వెనక పెడతారు.
పాతవి పెడతారు.
అయితే పాతవి కొన్నిళ్ళలో వేరే చేస్తారు, కానీ కొన్నిళ్ళు అట్లాగే పెట్టేస్తారు. అంటే పాత అంటారు, అదే పాతవి ఉన్నాయా, పాత జాగ్రత్తగా ఉన్నాయని చెప్పేసి పాత వాటి తీసుకొచ్చి పాత వాటితో కలిపి కొత్త వాటి తోరగ్రంథి పూజ ఉంటుంది.
అంటే చాలా మంది మైలు గట్ట తగలకూడదు, చాలా జాగ్రత్తగుండాలి ఇవి అని చెప్పేసి బయటకట్లా ఆవుకు పెట్టేస్తూ ఉంటారు.
అసలు చాలా జాగ్రత్తలు. కురాడి అసలు అన్నీ అదే మళ్ళీ సాయంత్రం ఇప్పేస్తారు, మళ్ళీ భోజనం కల్లా ఇప్పేయాలి దాన్ని.
అరటి పండులో పెట్టి. హ్మ్.
ఇప్పేసేసి మళ్ళీ పాత వాటితో కలిపేసి అట్లా పెట్టేస్తారు. ఆ కుండల్ని ఎంత ప్రాణమైనా ఆ కుండలు ముట్టుకోరు ఎవరు అసలు ఆ ఇండ్లల్లో.
హ్మ్.
ఆ కుండలు కొన్ని అయితే నాకు తెలిసి ఒక డెబ్బై ఎనభై ఏళ్ళ సంవత్సరాల కుండలు కూడా నేను చూశాను. వాటిని కురాడి కుండలు అంటారు కొంతమంది, కేదార కుండలు అంటారు కొంతమంది, కొంతమంది అవిరెండ్ల కుండలు అంటారు. అంటే వాటి డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు పెడతారు వాటిని. ఆ రెండు కుండల మీద పూజ చేస్తారు. ఒక కుండ పేరేమో ఉమాదేవి, ఒక కుండ పేరు మహేశ్వరుడు.
మహేష్.
ఉమామహేశ్వరుడు ఇద్దరు కూడా ఇద్దరు దాన్ని మూతలు పెడతారు. దాని కింద రావి ఆకులతో అవి విస్తరాకులు తయారు చేస్తారు. ఆ రావి ఆకుల మీద కొన్ని అప్పచ్చులు తయారు చేస్తారు. చకిలాలని, అప్పచ్చులని, జంతికలని, మిఠాయిలని, బెల్లపుండలని, నూల ఉండలని అనేక రకాల పదార్థాలు తయారు చేసి వాటి ఆ రావి ఆకులు పెడతారు.
హ్మ్.
ఆ రావి ఆకులు పెట్టేసి ఒక రకమైనటువంటి పదార్థాలు, మళ్ళీ పప్పు, నెయ్యి, అన్నం కూడా పెడతారు దాంట్లో. అలా బ్రహ్మాండంగా అన్ని వడ్డించుకొని ఫస్ట్ వంట వ్రతం చేసుకుంటే ఈ లక్ష్మీ వ్రతం కన్నా కూడా ముందు కేదారేశ్వర వ్రతం చేస్తారు.